Hello everyone, welcome to my channel Veera A J vlogs. ఈ రోజు అయితే నేను ఫ్రైడే రోజు vlog అనేది చూపిస్తున్నాను. నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో నుంచి ఎలా పోవాలి, ఒకవేళ ఉంటే అనేది నేను మీకు చూపిస్తాను. ఒకవేళ రాకుండా ఉండడానికి కూడా నేనైతే వీటిని అయితే వాడతాను. మీరు ఒకవేళ యూజ్ చేయాలనుకుంటే వీటిని యూజ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి నా ఛానల్ని. అంటే వీడియోని ఇప్పుడే స్కిప్ చేసేసేయండి ఇంట్రెస్ట్ లేకపోతే. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఈరోజు కొన్ని కొత్తగా అలానే మీకు కొంచెం వెరైటీగా చూపిస్తాను, చూసేయండి. ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాను. చెప్పాను కదా లాస్ట్ వీకే నేను కొంచెం కమల ముగ్గు కాకుండా ఇలా మనకు రేఖలు వచ్చే ముగ్గులు వేసుకుంటాను అనమాట. శుక్రవారం రోజైతే ఇలా గుమ్మానికి కూడా పువ్వులు పెట్టేసుకొని గుమ్మం కూడా మంచిగా అలంకరించేసుకున్నాను. అలానే ముగ్గులో కూడా రెండు పువ్వులు పెట్టేసి నేనైతే ఇంట్లో పూజ అనేది చేసుకున్న తర్వాత ఇలా రెండు బౌల్స్ తీసుకున్నాను అనమాట, గాజువి. చిన్న చిన్నవైనా పర్లేదు, మీరు పెద్దవైనా పర్లేదు, ఏవైనా తీసుకోవచ్చు. దాంట్లో పువ్వులు వేసుకుంటున్నాను. నాతో అయితే ఉన్న పువ్వులు నేను వేసుకుంటున్నాను. మీరు ఒకటైనా వేసుకోవచ్చు, లేదంటే మీకు ఎన్ని కావాలంటే బౌల్ని బట్టి వేసుకోండి. గుమ్మం బయట పెట్టుకోవడానికి ఇలా చేసుకుంటున్నాను అనమాట నేను. అంటే మనము ఇంట్లో ఉర్లి చేసుకుంటాం కదా, అలానే సేమ్, కాకపోతే నేనైతే ఇవి గుమ్మం దగ్గర పెట్టడానికి చేసుకుంటున్నాను అనమాట. ఈజీయే, దీంట్లో నేను ఏం వేయలేదు, ఓన్లీ నార్మల్ వాటర్ వేసేసి ఇట్లా గుమ్మం బయట పెట్టుకుంటున్నాను అనమాట. వీటి వల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ వాటర్లోకి ఎంతో కొంత చేరి ఉంటుందని నేనైతే ఇలా చేసుకుంటున్నాను. అలా చేసుకొని నెక్స్ట్ డే రోజు మార్నింగ్ బయట అయితే పడేస్తాను. పడేసి కాలు కడుక్కొని ఇంట్లోకి వచ్చేస్తాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే నాలుగు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ అనమాట. మూడు నిమ్మకాయలు తీసుకోవచ్చు, రెండు నిమ్మకాయలు తీసుకోవచ్చు. మీరు మీ దగ్గర ఉన్న నిమ్మకాయలని బట్టి పచ్చిమిర్చి అనేది తీసుకోండి. అంటే ఐదు తొమ్మిది అలా తీసుకోవాలన్నమాట. ఏవి తీసుకున్నా వరుసగా. నేనైతే ఐదు తీసుకుంటాను ప్రతిసారి. ఇలా తీసుకొని దానికైతే గంధం కుంకుమ పెట్టేసుకున్నాను నిమ్మకాయకి. అలానే ధూపం చూపించేసి నేను ఇలా బయట గుమ్మం బయట కట్టుకున్నాను. ఎటువైపుకైనా కట్టుకోవచ్చు. ఇలా కట్టేసుకొని ఈజీగా తీసేయడానికి, మనకి కట్టుకోవడానికి వీలుగా ఉండడానికి నేను అక్కడ ఎస్ టైప్లో ఒక రింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. హోల్ ఉంటుంది. ఆ తర్వాత డిఐవై వచ్చేసి ఇది రాగి వైర్తో నేను దీపం వెలిగించుకోవడానికి, ఒత్తులు అనేవి కాలిపోతూ ఉంటాయి కదా, అవి కాలిపోకుండా ఎక్కువసేపు వెలగడానికి, అలానే మనకి కనిపిస్తుంది కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట మనకి వెలిగేటప్పుడు. లాస్ట్ వీడియోలలో కూడా నేను దీపం గురించి చెప్పాను, అలానే కమ్మల గురించి ఇంకా రింగ్స్ గురించి కూడా చెప్పాను అనమాట. ఒకవేళ లాంగ్ వీడియోలో చూడకపోతే ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఈజీగా ఉంటాయి, మీకు చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇలా రాగి వైర్ తీసుకొని ఒకటి సిక్స్ టు సెవెన్ ఇంచెస్ తీసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇలా స్క్రూ డ్రైవర్ తీసుకున్నాను నేనైతే. మీరైతే పెన్ కూడా తీసుకోవచ్చు, రీఫిల్ ఉంటుంది కదా, అది తీసుకొని దానికి చుట్టూ ఒక ఐదారు సార్లు చుట్టేసి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి కింది వైపుకి నొక్కేసేయాలన్నమాట. ఎందుకంటే పై వైపుకి వస్తుంది కదా, అలా కాకుండా రెండు కూడా మనకి సేమ్ స్ట్రైట్ లైన్గా రావాలన్నమాట. అలా వస్తే మనకి ఒత్తి అనేది నిలబడుతుంది. అలానే ఈ స్టాండ్ కూడా మనం ఏదైతే కుందులో పెడతామో, అంటే దీపపు కుందులో పెట్టినప్పుడు అది కూడా స్టాండర్డ్గా నిలబడుతుంది అనమాట, కిందికి వెళ్ళకుండా.
ఇలా చేసుకున్న తర్వాత ఒత్తిని అనేది ఆ హోల్స్ ఉన్నాయి కదా స్ప్రింగ్ అనేది, ఆ స్ప్రింగ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని దీపానికి నేను ఏదైతే చూపిస్తున్నానో ఇలా ఒత్తులు అనేవి రెడీ చేసుకొని దీపంలో ఎలా పెట్టాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా ఈ వారం అయితే రెండు టిప్స్ అయితే మీకు చెప్పాను. ఒకవేళ మీరు ఇంట్రెస్టెడ్గా ఉంటే మీరు యూస్ చేయండి ఈ టిప్స్ అనేవి. అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉండడానికి లేదా ఉన్న పోవడానికి, లేదంటే మీరు టిప్ అనేది యూస్ చేయకపోయినా పర్లేదు. నేను ఎలా చేసుకుంటాను అనేది మాత్రమే మీకు చూపిస్తున్నాను, మిమ్మల్ని చేయమని మాత్రం నేను చెప్పట్లేదు. ఇలా మొత్తం ఏదైతే స్టాండ్ చేసుకున్నామో అలా చేసుకున్న తర్వాత దీపం వెలిగించి చూపిస్తున్నాను మీకు ఎలా వెలుగుతుంది, ఆ స్టాండ్ అనేది ఎలా ఉందనేది. మా నా దీపం అయితే అంటే నా కుంద అయితే చిన్నగా ఉంది కాబట్టి నేను చిన్నగా చేసుకున్నాను సైజు. కుందు పెద్దగా ఉందనుకోండి, ఆ స్టాండ్కి నిలబడడానికి ఏదైతే స్ట్రైట్ లైన్ తీసుకున్నామో అది కొంచెం పెద్దగా తీసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా రాగి వైర్ అనేది కూడా స్ట్రాంగ్గా ఉన్నది తీసుకున్నారనుకోండి ఇంకా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఒకవేళ టూ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఇలా పల్చడి తీసుకున్నా సరిపోతుంది. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.